తరసా జంతూన్నయంతి అపి.
రా బుద్ధిలో
ఇదిగోండి అందరూ లేచి ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు. మా పెద్దొదిన మొత్తం పువ్వులతో అలంకరించేసేసి విద్యమ్మ పొద్దున్నే పూజ చేసేసింది. ఈవేళ కృష్ణయ్య దగ్గర దీపారాధన అన్నీ వదిన డ్యూటీనే. ఫుల్ బుజ్జి కృష్ణయ్య అయితే అబ్బో అదిగోండి పువ్వులు పెట్టుకుని రెడీ అయ్యాడు కృష్ణయ్య.
చాలా బాగా వచ్చింది కలర్స్.
కలర్స్ చూడు, ఒకళ్ళు గ్రీన్, ఒకళ్ళు ఎల్లో.
ఏయ్ కలర్స్
బుజ్జి ప్లేట్ తీసుకో చిన్నమ్మ కోసం.
బాగున్నాయా శారదా పువ్వులు? నిన్న తెచ్చిచ్చాడు. కలువ పువ్వులు తెలుపు ఎరుపు రెండు పువ్వులు తెచ్చిస్తాడు.
మా మాకు అక్కడ సత్వరం గుడి దగ్గర
అక్కడ గుడి దగ్గర చాలా ఉన్నాయండి.
దొరుకుతాయా?
దొరుకుతాయి
ఆహా.
అదే అక్కడ తక్కువ, ఇక్కడ బాగా ఎక్కువ అండి.
బాగా.
అన్ని చోట్ల అమ్మే.
నేను చూడు ఇది ఎలానో
తిడతా తిడతారు మమ్మల్ని.
ఆల్రెడీ తినేసాం.
అమ్మకు పెట్టకుండా
ఫస్టే పెట్టేశారమ్మా.
మీ అందరూ బాగా తినేస్తారు.
ఎవరికి తాళకు పెట్టేసేవడానికి రెడీగా ఉంది.
ఫస్ట్ ఎవరు వచ్చారు అంటే నేను వచ్చాను.
అమ్మకు పెట్టకుండా అందరూ తినేస్తారా? ఆవిడ ప్లేట్లోనే ఏమీ లేవు.
మా మా తోటికోడలు నేను ఫస్ట్ తినేసాను. ఎందుకైనా మంచిది టిఫిన్లు ఉండవేమోనని ముందే తినేసాను.
బిడ్డ జాగ్రత్త. అదేనా ఆడ మేమైతే ఆడబోతులు పెట్టి అప్పుడు మేము తినేవాళ్ళం.
ముందు చూపు అంటారు దాన్ని. చూసావా, పెట్టింది నువ్వే, నాకు మర్చిపోతున్నావు ఆ విషయం.
ఏమైపోతుంది
మేము వద్దు వద్దన్నా సరే పెట్టిద్దే.
పెట్టి పెట్టి కాదు, పెట్టి పెట్టి అలవాటు అయిపోయి ఆడపడుచులు పెట్టేసి అందరినీ పెట్టేస్తున్నావు అమ్మా.
చదువు ఎంత ఉంది ఆడికి?
పర్లేదు ఇంకో గారి కావాలంటే వేసుకో, ఉట్టి పచ్చడి తింటుంది చూడు.
తిన్న బాబోయ్,
హెవీ అయిందా?
అసలు అదే అన్న టిఫిన్ అలవాట్లేదు. ఇక్కడికి వచ్చి మెంతేసి బొగ్గలు చూడు.
అవును, ఒకరోజు రెండు రోజుల బొగలు వచ్చేసింది
ఇలా
మీ రమ్ము కూడా సేమ్ పొద్దున్న అంది, మమ్మీ ఒకరోజు బొగ్గలు వచ్చేసినాయి అమ్మా అని అంది.
బొగ్గలు వచ్చేసినాయి
అదే కదా.
కాదు, మా మా మనత అసలు ఫుల్ హెల్త్ కాన్షియస్ లో ఉంటారు.
హెల్త్ కాన్షియస్
పొద్దున్నే గ్రీన్ టీ, రెండు బిస్కెట్స్ తింటారు.
ఒక వైట్ ఎగ్
కాదే
ఎక్కువ
కాదు, మనత్త డైట్ అదే, విద్యత డైట్ ఏంటో తెలుసా? మొత్తం డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకుని మిల్క్ షేక్ లాగా చేసేసుకుని తాగేస్తారు, స్మూతీ. నిన్న టిఫిన్ చేయి.
ఇప్పుడే కొత్తగా ఏదో పేరు చెప్పింది,
ఏంటై ఏంటది?
ఎంఆర్ ఎంఆర్
హెమ్ హార్ట్స్, హెమ్ హార్ట్సా?
హెమ్ హార్ట్.
హెమ్ హార్ట్స్ అంట.
కాదే ఇది వరకు
అవి తింటే
డ్రీమ్ హార్ట్స్ తెలుసు, లవ్ హార్ట్స్ తెలుసు, హెమ్ హార్ట్స్ తెలుసు.
తెలీదా? ఇప్పుడు చూద్దాం.
పైగా వాళ్ళ ఇంటి పేరుకి మ్యాచ్ అయ్యేటట్టు దాని దాని పేరు కూడా
కాదే ఇది వరకు
ఇంకోటి ఏంటది?
జనపనార గింజలు.
గింజలు తెలుగులో.
జనపనార గింజలంట అవి.
కాదే అన్నీ బీర గింజలట, ఏంటంటే ఇప్పుడు అన్ని పెడుతున్నారే అన్నీ.
విద్యత్త ఇంటికి వెళ్తే మొత్తం పొళ్ళన్నీ వరుసగా ఉంటాయి. ఏమేం పొళ్ళు? మెంతి పొడి,
జీలకర్ర పొడి,
వాము జీలకర్ర పొడి, ఇంకా అలా పొళ్ళన్నీ వరుసగా ఉంటాయి. అదో స్పూను ఇదో స్పూను వేసుకుంటూనే ఉంటుంది. అంత న్యాచురల్.
హెల్తీ.
మా ఆడబడ నాకన్నా ఎక్కువ హెల్త్ హెల్త్ కాన్షియస్ వీళ్ళు.
మాకు ఒక ఆస్తి ఉంది కదమ్మా,
ఆస్తులు బాగున్నాయి,
ఆస్తి చాలా ఉన్నాయి, అవి కాపాడుకోవాలి కదా.
కాపాడుకోవాలి కాపాడుకోవాలి కాపాడుకోవాలి.
తప్పదు.
శారదా నువ్వు కూర్చోమ్మా, కూర్చో కూర్చో, అయిపోయింది. ఇవిగోండి ఈ చేపలు ఏంటో తెలుసా అండి, రామలని అంటారనమాట. ఇవి రేర్ చేపలు, చాలా టేస్ట్గా ఉంటాయి. ఇందులో పులుపు వేసి వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ ఏంటో అమావాస్యకి ఎక్కువగా దొరుకుతాయి, దీపావళి అమావాస్యకి అలాగా ఎక్కువగా దొరుకుతాయి అని అంటారు. కొంచెం అరుదుగా దొరికే చేపలే, మాకు అందరికీ ఇష్టం అనమాట అండి. ఇవి తెచ్చారు. ఇవి కొద్దిగా ఖరీదే ఉంటాయి. ఒక్కో చేప ఎంతో తెలుసా అండి, ఒక్కొక్క చేప లెక్కన. ఇవి చూడటానికి చిన్నగానే ఉన్నా అమ్మటం మాత్రం ఒక్కో చేప లెక్కన అమ్ముతారు. ఒక్కొక్క చేప థర్టీ ఫైవ్ రూపీస్కి తెచ్చారండి. అలా అనమాట. అంటే మాకే ఎంత ఖరీదు ఉన్నాయంటే ఏ హైదరాబాదు ఇంకా దొరకని చోట అయితే ఇంకా చాలా ఖరీదు ఉంటాయి అన్నమాట. కానీ రుచి చాలా బాగుంటుందండి. ఈ చేపల కూర మాత్రం ఇంట్లో వండుకుంటాము. ఇక మిగతావన్నీ కూడా బయట నుంచే అండి. ఈవేళ నాన్ వెజ్ తింటాము. నాన్ వెజ్ ఇవన్నీ కూడా బయట నుంచే ఆర్డర్ ఇచ్చేస్తున్నాము. ఇది చింతకాయలేసి చింతకాయ రామలు కర్రీ వండేస్తాం ఇంట్లో. అరకిలో చింతకాయలు ఏమండి, అరకిలో చింతకాయలు. ఓకే, నేను లోనకి వెళ్తున్నా. ఇక్కడ చూడండి బిజీ బిజీ. నరసమ్మేమో శుభ్రాలు చేస్తుంది, వరమేమో చింతకాయ కూరకి మిక్సీ పడుతుంది. అమ్మ ఇది వేసావా? ఏదో మిక్సీ వేయమన్నది
వేసాను ఆంటీ గారు.
శ్రీదేవి, ఏదో వెరైటీగా వండుతుంది కూర.
సరే చింతకాయలు.
దేవుడి గది ఇవన్నీ పొద్దున్నే శుభ్రం చేసేసుకుంటాం. కోర్స్ పొద్దున్నే ఇవన్నీ కూడా ఒకసారి శుభ్రం చేసుకున్నా ఇంకా గందరగోళంగా ఉంటుంది. మళ్ళీ వీళ్ళు వచ్చిన తర్వాత డీప్ క్లీనింగ్ ఒకసారి చేస్తారు. అన్నయ్య వాళ్ళందరూ ఇక్కడ కబుర్లు. ఇగో చూడండి, సంజయ్ రమ్య ఇద్దరు ఒకే శారీస్ కట్టారు.
సారీస్ కట్టారు.
ఇదిగో ఇవేమో
మా మనత్త అయితే స్పాన్సర్
వాళ్ళ మనంత స్పాన్సర్ చేసిందంటే
స్పాన్సర్ అని చెప్పకూడదు, మళ్ళీ రెంట్కి ఇచ్చింది.
అదే రెంట్ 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 కొనుక్కుని నా దగ్గర కొని నాకే రెంట్కి ఇచ్చింది.
రెంట్ కంట. ఇదిగోండి వీళ్ళిద్దరూ సేమ్ శారీస్.
కాదు,
పర్లేదు,
యా, సేమ్ సేమ్
సేమ్ కదమ్మా, సేమ్. ఇక్కడంతా మా సెలక్షన్లో చీరలు, ఏదో జ్యువెలరీలు ఇవన్నీ నడుస్తున్నాయి అన్నమాట.
ఎగ్జిబిషన్ లా నడుస్తున్నాయి.
ఇక్కడ ఎగ్జిబిషన్లు ఇవన్నీ నడుస్తున్నాయి.
నీ కూడా మీటింగ్.
అవి కూడా హడావిడి వాళ్ళదనుకోండి. ఇక్కడేమో మహిళా సమాఖ్య జరుగుతుంది.
చెప్పొద్దు అలాంటి సీక్రెట్ రిలీజ్ చేయొద్దు.
మేము చెప్పం.
ఏంటది?
Jacket secret.
Jacket
today attire గురించి చెప్పాలంటున్నాను.
అటైర్ డీటెయిల్స్ అంట, శారీ డీటెయిల్స్.
శారీ డీటెయిల్సా?
రోజు
నీకు ఎలా తక్కువ దొరుకుతుంది?
అది ఆ మ్యాచింగ్ బ్లౌజ్ ఎలా
ఆ.
మ్యాచింగ్ బ్లౌజ్ ఎలా దొరుకుతుంది?
అందరికీ దొరకదమ్మా, దొరికినా మనకి బ్లౌజ్
శారీ డీటెయిల్స్ ఒక్కళ్ళమేనా అందరమునా?
అది చెప్పాలి అందరూ, అందరూ సంధ్య ఫస్ట్ చెప్పాలి.
అందరూ. నీది మంగళగిరి తెలుస్తుంది.
మంగళగిరి పట్టు,
ఇదేమో కళ్యాణి, కళ్యాణి కాటన్, కళ్యాణి కాటన్ నేను
కళ్యాణ్
వ్రతం రోజు
వ్రతానికి పెట్టా. టీచర్ గారిదేమో ఆర్గంజా శారీ.
ఆర్గాన్జా,
నీది ఇది బాతిక్ ప్రింట్.
బాతిక్ ప్రింట్.
నాకు బ్లాక్ అండ్ రెడ్ కూడా ఉండేది.
అవునవును,
ఇది ఇదేమో
చెట్టినాడు, చిట్టినాడు కాదు అక్క, చెట్టినాడు, చెట్టినాడు.
చెట్టు
కోరవాయి చీరలు, కోరవాయి చీరలు, తమిళనాడు చీరలు.
నా నాది నా silk sari,
ఇది స్పెషల్ శారీ.
ఇది సిల్క్ శారీ.
silk sari
ఏ రేట్ చెప్పు, రేట్ చెప్పు.
చెప్పు.
five five hundred.
five hundred. నీకు ఎలా దొరుకుతుంది తక్కువ రేటు?
మ్యాచింగ్ బ్లౌజ్ ఎలా దొరుకుతుంది?
Vijeth Vijeth sari Gadwal,
విజేతది గద్వాల్లో.
వాళ్ళు
ఎక్కడ? నర్సంపేటలోనా? నర్సంపేటలో ఐమత కొని పంపించింది అది.
గద్వాల్ మహాసంస్థానికి రాణి వెనక్కి కూర్చుంది, కనపడలేదు రాణి గారు అంతే.
బాగుంది ఆ కలర్ కాంబినేషన్, చాలా బాగుంది.
అవును బాగుంది.
నీకు సేమ్ ఎల్లో ఉంది కదా,
నాన్న నాన్నమ్మ పెట్టిన
ఇది బాగుంది.
కలరా
ఇదా?
ఈ కలర్.
ఇలాంటి పసుపు రెడ్ అంటే
ఈ చీరలు భలే బాగున్నాయి తెలుసా.
ఇవి ఎంత పడుతున్నాయి మీకు?
ఇలా పెట్టాను అమెజాన్లో నైన్ హండ్రెడ్. మొన్న ఈ ఆఫర్ పెట్టాడు కదా అమెజాన్లో, ఫెస్టివ్ ఆఫర్లో తొమ్మిది వందలకి పెట్టాడు. ఇది కూడా ఇది కూడా తొమ్మిది వందలు.
ఇది
నేను అందరికన్నా కాస్ట్లీ చీర నాదే అనమాట.
ఆ, నీదే.
రిచ్ శారీ.
రిచ్ కోకాపేట
క్లాత్ కూడా ఎంత బాగుందో, అది కూడా మెటీరియల్ ఎంత బాగుందోనే.
అది చాలా చూస్తే తెలిసిపోతుంది బాగా.
క్లాత్ కూడా కొంచెం షైనీగా కనిపిస్తుంది కదా,
షైనీ ఉంది, బాగుంది.
రమ్ము నాకు పన్నెండు వందలకి తెప్పించింది వదిన.
కల్నాత లాగా కనిపిస్తుంది.
కళ్యాణి కాటన్ పన్నెండు వందలకి తెప్పించింది రమ్ము.
అవును, అవి అంతే ఉన్నాయి రేట్లు, వెయ్యి పన్నెండు వందలు.
న- నలిగిపోతుంది.
నలగదు మీకు ఎలా కట్టుకున్నా.
కట్టుకున్నా హాయిగానే ఉంటది, హెవీగా లేకుండాను.
తేలిగ్గా అది లేదు లేదు, హెవీగా లేదు.
ఏం చేసావా నాన్న? అది స్వీటీ చేసిందా? రాలేదేంటి కిందకి? ఇగో అందులోనే ఉన్నాయి. ఇంకా ఏమన్నా కావాలన్నా తింటా ఉండండి. చూడండి, చింతకాయలు ఉడకబెట్టి జ్యూస్ తీసేశారు.
ఇవి చేపలు.
రామల చేపలనేమో మ్యారినేట్ చేసి ఉంచారనమాట. ఏమేమి వేసామ్మా?
ఇందులో ఉప్పు, కారం, పసుపు, మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను.
మసాలా అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మ్యాగ్నేట్ చేశాను.
ఓకే.
ఇందులో ఒక ఉల్లిపాయ, చిన్న కొబ్బరి ముక్క, రెండు ఆవాలు, రెండు జీలకర్ర, రెండు ధనియాలు, అంతే.
ఇందులో ఏమేమి వేసావు? ధనియాలా?
ధనియాలు పేస్ట్ చేసి పెట్టాను.
ఓకే. ఈ ఈ ఈ కూర కొంచెం డిఫరెంట్గా ఉన్నదనమాట, అందుకనే మళ్ళీ చెప్తున్నాను మీకండి.
ఆ, అవునండి.
ఒక ఉల్లిపాయ ఏమో ముక్కలు, పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువే పడతాయి, కారం లేవు పెద్ద, అందుకనే ఓ పది పచ్చిమిరపకాయలు చీరికలు అన్నమాట.
పది పచ్చి పచ్చిమిరకాయలు చీలికలు.
ఇవి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఇలాగిచ్చే ఏ బాబోయ్ పెద్దది ఐసా తీయి.
గరిటె ఉంది, ఇది కూడా తినండి. ఒకసారి కడుగుదాం.
ఇక దీనిలో గరిటా కూడా. ఇది మన ఫ్యామిలీ మెంబర్స్ విజయవాడ నుంచి తెచ్చిచ్చారు, గుర్తుండి ఉంటుంది మీకు. మీ వాళ్ళు అందరూ వచ్చినప్పుడు చేపల కూర వండుకోండి ఇందులో అని చెప్పి. Thank you అండి, మీరు ఇచ్చిన ఈ చేపల దాకా భలే ఉపయోగపడతా ఉంటుంది. ఈ రామల చేపలు ఏంటంటే ఎక్కువ ఉడికితే తేగుడైపోతాయి, ముక్కలు ముక్కలు అయిపోతాయి, అందుకని జాగ్రత్తగా వండాలన్నమాట.
ఉమ్, ఉమ్. అవును. ఉమ్, ఉమ్.
మానవ అన్నపూర్ణ గారు తెచ్చిచ్చారు, పేరు ఉంటుంది దీని మీద. Thank you Annapurna గారు, మీ మీ పేరే అన్నపూర్ణ గారు. అట్లనే ఇదిగోండి ఇదంతా సెట్, ఒక పెద్ద మూత, ఒక పెద్ద గరిట, ఇందులో రామల కూర వండుతున్నారు అనమాట. ఇదిగో విత్ పోకుండాస్.
ఏంటి పోకుండా?
ఇదిగోనే
Thank you. నన్ను ఎవరో ఒకళ్ళు ఏదన్నా పెళ్ళికి తీసుకెళ్ళండి, ఇంత రెడీ అయ్యి కూర్చున్నా.
తీసుకోండి అమ్మా, తీసుకోండి. ఇప్పుడు పెళ్ళిళ్ళు జరగవే, ఎవరో ఒకళ్ళు నన్ను పెళ్ళికి తీసుకెళ్ళండి అంట.
పెళ్ళికి తీసుకెళ్ళండి, ఇంత హెవీగా రెడీ అయ్యి.
పెళ్ళికి
Thank you,
తీసుకోండి
తీసుకెళ్ళాలంటే
thank you.
తీసుకోండి. మళ్ళీ ఎంచుకోవటం ఒకటా?
షన్ను లాగుండు ఇలా ఆడు వెనక్కి వెళ్ళంటే వెళ్ళిపోతాడు.
షన్నుగాడు
డెవలప్ అయ్యాడు బాగా.
బాగా డెవలప్ అయ్యాడు. వాళ్ళ డాడీతో చెప్పాడా గర్ల్ ఫ్రెండ్ ఉందని?
ఆ వీడియో చూపించలేదు నిన్న వాళ్ళిద్దరిది.
అందరూ ఏమనుకునేస్తారు, ఏం లావరు అనుకుంటున్నారు, నువ్వు చాలే అనుకుంటున్నారు.
బొగ్గలు నిండా పెట్టుకుని
ఆల్రెడీ ఒక ఏదో ఉంది.
పైన బొగ్గలని కింద బొగ్గలు కూడా వస్తాయి.
పర్లేదు, మీ ఇంటికి వెళ్ళిన తర్వాత డైటింగ్లు అయ్యి అక్కడ చేసుకోండి, వెళ్ళండి. ఏ తినవే, వచ్చింది ఆ వచ్చిందా నాన్న? ఇది తిను, ఇది తిను, తింటానులే.
తిను.
ఆ వచ్చిందంట. ఓ బుజ్జోడా, బుజ్జి బుజ్జి బంగారాలు వచ్చినాయా? అగో అది కూడా వస్తుంది. వీళ్ళు చూడండి అయ్యో తెచ్చి పెడుతున్నారు. దానికి పెడతావా? ఉండు పెట్టు, అక్కర్లా పెట్టే, తినేస్తుంది.
వాడేమో స్వీట్ పెట్టాడు దానికి. ఒరే నువ్వు స్వీట్ పెట్టిన తర్వాత అరటిపండు తిన్నది ఇంకా అది అరటిపండు ఎందుకు తింటుంది? అవి అలానే ఎక్కుతాయి, అవి అంతే కాదు, అవి అలా అది ఆడది మగది, అవి ఆడది మగది, అందుకని ఏమాట పడతాను. వీళ్ళిద్దరూ చూడండి.
Biggest misunderstanding. Sorry యార్, పైన మాత్రమే పైన మాత్రమే చూసా.
ఇక్కడ ఏం నడుస్తుందో తెలుసా?
దిగాలి అందరూ, ఓకే?
అవును.
మళ్ళీ ఆమె
సరే దాన్ని జంప్ చేసి వెళ్ళారా? అక్కడి నుంచి నిన్న ఎవరు నడవమన్నారు?
ఫోటోలు అంట. వీళ్ళిద్దరూ ఒకే శారీస్ కట్టుకున్నారని ఫోటోలు దిగుతున్నారు.
కాకపోతే
ఇదిగోండి ఫైనల్లీ చింతకాయ రామల కూర రెడీ. చింతకాయ రామలు. ఈ చేపల్ని తీయటం కూడా చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేస్తూ తీయాలన్నమాట అండి. ఈ కూర వేయటం కూడా జాగ్రత్తగా వేయాలి. ఇదిగోండి పేరు కూడా ఉన్నది గరిటె మీద చూసారా? అన్నపూర్ణ గారు, అన్నపూర్ణ గారి పేరు అసలు చూస్తేనే నోరు ఊరిపోతుందండి. కూర అయిపోయింది, చాలా క్విక్గా కూడా అయిపోతుంది, ఎక్కువసేపు ఉడకక్కర్లేదు. ఇది రెడీ. పాలు పెట్టావా పొయ్యి మీద? ఒక లీటర్ కాసు.
చల్లగా ఉన్నావు అంత మొత్తం అంతని.
ఉంది స్పెషల్ సెట్టింగ్ చేసిందంట.
ఫోటో బాగుంది,
Original beauty,
ఆ.
డీపీ పెట్టుకుంటాం కొడుకు.
original beauty.
అయ్యి బాబోయ్, డీపీ పెట్టుకుంటుందంట ఫోటో తీయాలంటే.
ఏ మనత బాగా డెవలప్ అయింది.
నీకు విషయం తెలుసా? వెళ్ళేలోపు ఇన్స్టాగ్రామ్ పేజ్ ఓపెన్ చేసి ఇవ్వాలంట మన అంతగా. అబ్బా మళ్ళీ పర్లేదులే, దారా
రే డోరేరా, డోరేరా. ఓహో
దానా
సారీ.
ఏ నీకు ఉంది కదా పిండి ఇన్స్టా.
ఇలా చూడండి,
చేతి ఇలా పెట్టుకో. ఎందుకు ఇదంతా ఇలా వంట చుట్టేసుకున్నావు?
మళ్ళీ వండ చుట్టేసుకోవటం ఏంట్రా బాబు.
ఏం మేనగోడలు ఉంటే ఎందుకు అవన్నీ చూడటారు కదా.
ఇంకా ఎక్కడ?
ఇంకా ఆ ముడి కూడా ఒకసారి తీయండి.
అబ్బో వాణిశ్రీ కొప్పు, వాణిశ్రీ కాదంట మణిశ్రీ అంట, మణిశ్రీ అంట.
వాణిశ్రీ కదా.
ఓకేనా ఫ్యామిలీ?
మమ్మీ ఆగు, ఆగు.
వచ్చే వచ్చే చెప్పులు
మమ్మీ ఆపేనేది
ఈషు నువ్వు
వస్తున్నా వస్తున్నా.
ఆ ఫ్రేమ్ లో చూడు ఎక్కడ సరిపోతుందో.
ఫ్రేమ్ చూసుకుని ఎక్కడ ఉండాలో చూసి వస్తా.
ఆపేస్తున్నా.
ఒక నిమిషం ఉండు.
శ్రీదేవత కొంచెం.
అందులో ఆపేస్తావా?
హలో
మంచినీళ్ళేనా?
లైట్లు.
ఇదిగోండి, ఇదేమో కర్రీ,
అది ఆటోమేటిక్గా పేపర్ వచ్చేద్ది.
గారెలు, ఇదేమో రామ రామలు చింతకాయ రామల పులుసు,
బొమ్మిడాయలు పులుసు. రాము.
చికెన్, ఇదిగోండి మా భీమవరం స్పెషల్ మిక్స్డ్ బిర్యానీ, ఇవన్నమాట మెను.
కుమార్ ఆంటీకి బోటి, మన ఆంటీ మన ఆంటీ మెస్.
రెండు గారెలు ఎగస్ట్రా, రెండు లివర్లు ఎగస్ట్రా లాగేందుకు
ఎందుకు చెప్పినందుక రెండు లెవర్ రెండు లెవర్ రాగా మన ఆంటీ మా బిల్ ఎంత అయింది మన ఆంటీ, మా బిల్ ఎంత అయింది మన ఆంటీ?
అంట మామయ్య చూడు.
చెప్తాం చెప్తాం.
మొత్తం తిన్నాక చెప్తారా?
Okay Rambabu, bye bye. మా పెద్ద మరిది వెళ్ళారు, చిన్న మరిది వచ్చారు. మా అత్తయ్య గారు ఉంటారు అక్కడ అనమాట, అందుకని అనమాట అండి. కాకినాడలో అత్తయ్య గారు ఉన్నారు, అత్తయ్య గారి కోసం అని వెళ్ళిపోతున్నారు పెద్ద ఆయన. ఎవరు దింపటానికి వెళ్తున్నారు రాంబాబు? ఆయుష్ వస్తున్నాడా?
హైదరాబాద్ వచ్చినప్పుడు రండి
రే కాంప్లెక్స్ తాటిపల్లి గాడు కాంప్లెక్స్లో దిగి ఆటో కట్టించుకో స్టేషన్కి, యాభై రూపాయలు అంతే.
తర్వాత మీ పిల్ల వచ్చేస్తుంది.
సరిపోతురా, అందరు తాగరు, ఓన్లీ మనకే కొంచెం బిర్యానీ తిన్నాం కదా.
ఈ పిల్ల బ్యాచే. ఓకే సరే రాంబాబు, బాయ్.
బాయ్ బాయ్ బాయ్.
బెంగ పెట్టుకోకమ్మా.
ఒక బాబాయ్ ఇన్కమింగ్, ఒక బాబాయ్ అవుట్ గోయింగ్.
అదే మరి, ఇగో చిన్న మరిది వచ్చారు, పెద్ద నెట్వర్కే నానమ్మ కోసం.
నెట్వర్కే. అదే.
అవును.
నానమ్మని అక్కడ ఉంచి వచ్చారు కదా. మా అత్తయ్య గారు పెద్ద వయసు ఆమె, చిన్న అత్తయ్య గారు.